అనుకున్న పాట దేవుని కృపని మరి నిజమే. దేవుని కృప అంటే ఏంటంటే దేవుని బిడ్డలము అనేటువంటి ఒక గుర్తింపు. మరి దేవుడు ఎవరిపై కృప చూపిస్తాడు అన్నది అర్థమైతే ఇది మనకు అర్థమవుతుంది. దేవుడు తన బిడ్డలపై కృప చూపించాలి అనుకుంటాడు. ఈ కృప అంటే ఏంటంటే దేవుడు మనకి అనుకూలంగా ఉండడం. అంటే మన కోసం మంచిగా ఆలోచించడం, మన కోసం మంచి చేయాలి అనుకోవడం, అంటే మనకు ఆశీర్వాదాలు ఇవ్వాలి అని అనుకోవడం. మరి కొంతమందికి ఆశీర్వాదాలు ఇవ్వడం లేదు, అక్కడ దేవుని కృప లేదు. మనం ఆశీర్వాదాలు పొందుకుంటున్నాము, ఆయన ప్రేమను పొందుకుంటున్నాము, ఆయన ద్వారా కొన్ని సమస్యలు, ప్రమాదాలు, ఆటంకాల నుంచి తప్పించుకుంటున్నాము అని ఎవరైతే మరి అర్థం చేసుకుంటున్నారో, తెలుసుకుంటున్నారో అవి తమ జీవితాల్లో జరుగుతున్నాయి. ఆ విధంగా దేవుడు కృపలో మేము ఉన్నాము. ఈ కృప లేకపోతే ఇతరుల పిల్లల్లాగే మాకు ఆశీర్వాదాలు ఉండేవి కావు. అమ్మో, దేవుడు మమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, ఎంత ఆశీర్వదిస్తున్నాడో అని ఎవరైతే మరి ఆ విధమైనటువంటి భేదాన్ని గుర్తిస్తారో వాళ్ళు దేవుని కృప అంటే ఏంటో అర్థం చేసుకున్నారు అని అన్నమాట. మరి చాలామంది చూడండి, తల్లిదండ్రులు ఉన్న పిల్లలు ఏ విధంగా దేవుని కృప పొందారు? ప్రశ్నకి ఆన్సర్ ఏం చెప్తారు మీరు మిమ్మల్ని అడిగితే? తల్లిదండ్రులు ఉన్న పిల్లలు ఏ విధంగా కృప పొందారు అంటే మీరు ఏం చెప్తారు?
కదా. అనాథ పిల్లలు, దిక్కులేని పిల్లల్ని చూపించి తల్లిదండ్రులు ఉన్న పిల్లలు ఈ విధంగా దేవుని కృపలో ఆశీర్వాదం పొందారు అంటే దేవుని కృపలో మేము దేవుని ఆశీర్వాదం పొందామన్నమాట అని అర్థం చేసుకోగలుగుతున్నారా? మరి అనాథ పిల్లలకి, దిక్కులేని పిల్లలకి ఏం జరుగుతూ ఉంటుంది? వాళ్ళ మీద ప్రేమ చూపించే అమ్మ ఉండరు, నాన్న ఉండరు, సమయానికి వాళ్ళకి టిఫిన్ పెట్టే వాళ్ళు ఉండరు. వాళ్ళ చిన్న వయసులో వాళ్ళు చేసుకోలేని పనులు పాపం చేసి పెట్టడానికి వాళ్ళు ఉండరు. ఫర్ ఎగ్జాంపుల్, స్నానం చేసుకోలేని వయసులో వాళ్ళకి స్నానం ఎవరు చేయించరు. అమ్మ ప్రేమతో చేయించదు, నాన్న ప్రేమతో చేయించడు. మరి చిన్నపిల్లలకి ముద్దు ముద్దుగా మరీ చిన్న వయసులో ఉన్నప్పుడు చాలా ప్రేమగా గోరుముద్దులు తినిపిస్తూ ఉంటారు. ఆ గోరుముద్దులు తినిపించే తల్లి అంటే అమ్మ ఉండదు. శ్రద్ధగా జాగ్రత్తగా స్కూల్కి సైకిల్ మీదో, స్కూటర్ మీదో, బైక్ మీదో, లేకపోతే కార్లోనో వాళ్ళకున్న స్థితిని బట్టి వాళ్ళు ప్రేమగా బాధ్యతగా తీసుకెళ్తూ ఉంటారు కదా. మరి అనాథ పిల్లలకి, దిక్కులేని వాళ్ళకి అలా తీసుకెళ్ళే నాన్న ఉండరు, అమ్మ ఉండదు, వాళ్ళకి ఆ ప్రేమ ఉండదు. మరి దేవుడు తల్లిదండ్రుల నుంచి ప్రతి ఒక్క అవసరము వాళ్ళ ద్వారా తీరుస్తున్నాడు. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మాకు అన్నం పెడుతున్నారు, కావలసిన బట్టలు కొంటున్నారు, అంతకు మించి దేవునిలో మంచి బుద్ధి అంటే ఏంటో చెప్తున్నారు. మరి కొంతమంది పిల్లలకి బుద్ధి ఉండదు, అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉంటారు, క్రమశిక్షణ ఉండదు, వాళ్ళ ప్రవర్తన బాగోదు, సరిగ్గా చదువుకోరు, ఇతరులతో సరిగ్గా మాట్లాడకుండా ఇతరులు తిడుతూనో కొడుతూనో ఉంటారు, ఎప్పుడూ కూడా ఆటపాటల్లో ఉండి సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు, ఏవో సినిమాలు చూస్తూ ఉంటారు. ఇవన్నీ తప్పురా, ఇవన్నీ దేవునికి ఇష్టం లేనివి, వీటన్నిటి మూలన ఆశీర్వాదం రాదు అనే చెప్పే అమ్మ లేదా నాన్న, ఒక పాస్టర్ గారు లేదా ఒక టీచరు వాళ్ళకి ఉండరు.
వాళ్ళు విడవబడ్డ దిక్కులేని అనాథలుగా ఉంటారు. మరి వాళ్ళకి లేదు. ఈరోజు వీటిని అనుభవిస్తున్న వాళ్ళు, ఉన్నవాళ్ళు మరి ఏ విధంగా దేవుని కృపలో ఉన్నారో, దేవుని ఆశీర్వాదాలు పొందుకునే పిల్లలుగా ఉన్నారో మరి అర్థం చేసుకోవాలి కదా. ఎస్, దిక్కులేని పిల్లలకి, అనాథ పిల్లలకి దేవుడే దిక్కు అని ఒక మాట అనేసి వదిలేస్తూ ఉంటారు కదా. అంటే ఏ పక్కింటి ఆంటీనో, ఏ పక్కింటి అంకుల్నో, అంటే కాసేపు కొంత సమయం వాళ్ళ తండ్రులుగా ఉండడమో, తల్లులుగా ఉండడమో, లేదా ఆయాలు తండ్రులుగా తల్లులుగా ఉండడమో, పని మనుషులు తల్లులుగా తండ్రులుగా ఉండడమో ఉన్న పిల్లల జీవితాలు ఉన్నాయి. మరి వాళ్ళకి సొంత తండ్రి, తల్లి ప్రేమ, అభిమానము, వాళ్ళ సంరక్షణ లేకుండా అలాంటి వాళ్ళ ద్వారా పనులు చేయించుకుంటూ ఉన్న పిల్లలు ఎంతోమంది ఉన్నారు. ఆయాల చేత, పని మనుషుల చేత, అంటే వాళ్ళ అమ్మ కాకుండా, నాన్న కాకుండా ఇంకా ఎవరో కాసేపు వాళ్ళే అన్నట్టుగా మరి వాళ్ళ పనులు చేసేవాళ్ళు ఉన్నారు కదా. నిజమే. మరి దేవుడు మంచి తల్లిని, తండ్రిని ఇవ్వడం అనేది ఎంత ఆనందమో, నిజంగా దేవుని ఎంత ఆశీర్వాదమో, ఆ విధంగా దేవుడు ఎంత కృప చూపిస్తున్నాడో, అంటే దేవుడు ఎంత మన వైపు మంచి చేయాలని ఆలోచిస్తున్నాడో మనం అర్థం చేసుకోవాలన్నమాట. మరి చిన్నపిల్లలకి అర్థమయ్యేటట్టు చెప్పానా? అర్థమవుతుందా అండి? ఎస్. మనకి ఎవరిని చూస్తే ఆనందం, సంతోషం కలగాలి అంటే దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలు ఇవి అని గుర్తించడం ద్వారా దేవుని కృప మనపై ఇంత గొప్పగా ఉందా అని అర్థం చేసుకుని ఆనందిస్తూ ఉండాలి. మరి ఈ విధంగా ఆనందిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుని కృప పొందుకుంటున్న పిల్లలే అనమాట. మరి ఈ విధంగా దేవుని కృప పొందుకోకుండా బతికే పిల్లలు ఎంతో మంది బయట ఉన్నారు. వాళ్ళకి ఎవరు కూడా సొంత అమ్మా నాన్నలు వాళ్ళకి కావాల్సిన పనులు చేసి పెట్టడం లేదు. పని మనుషులు, ఆయాలు, ఎంతో కొంత కూలికి తీసుకునే జీతగాళ్ళు, ఇలాంటి వాళ్ళు పనులు చేసి పెడుతున్నారు. మరి ఇప్పటి వరకు చక్కగా ఏ రోగము రాకుండా ఉన్నవాళ్ళు, అంటే జ్వరము, ఇంకా రకరకాల జబ్బులు ఉన్నాయి కదా, మరి అవి రాకుండా ఉన్నారు అంటే అది దేవుడు అలాంటి వాటి నుంచి కూడా కాపాడడానికి కృప చూపిస్తున్నాడు అని అర్థం. మరి అవి వచ్చి దేవుడు తగ్గించి బాగు చేశాడే అనుకోండి, మరి ఆ రోగాలు వచ్చి చచ్చిపోయిన వాళ్ళతో పోల్చి చూసుకుంటే ఆ రోగాల నుంచి, ఆ జబ్బుల నుంచి దేవుడు కాపాడాడు. ఎందుకంటే తగ్గించాడు, మళ్ళా మామూలుగా తయారయ్యాం. అంటే ఏ రోగం లేనివారుగా, ఏ జబ్బు లేనివారుగా అయ్యాం. మరి ఈ విధంగా దేవుడు కాపాడాడు అంటే దేవుని కృప ఉంది అనేగా అర్థం. అలా కాపాడకుండా కొంతమంది చచ్చిపోయినట్టే మనం కూడా చచ్చిపోయినట్లయితే మరి దేవుని కృపని అంత పొందుకోలేకపోయాం ఆ విషయంలో అని అర్థం కదా. మరి చదువులేని వాళ్ళతో పోల్చుకుంటే దేవుడు కాస్త మంచి చదువు ఇచ్చాడు. చదువుకునే సమయంలో మరి ఆటపాటలు కాకుండా, అల్లరి చేస్తూ గడపకుండా బాగా చదువుకునేటట్టు ఆసక్తి ఇచ్చాడు. చదివేది అర్థమయ్యేలా చేస్తున్నాడు. మరి కొంతమందికి ఎంత చదివినా అదేమీ అర్థం కాదు. కొంతమందికి చదువు మీద అసలు ఆసక్తే ఉండదు. కళ్ళ ముందు పుస్తకాలు ఉన్నా ఇతరులతో ఊసలాడడము, ఇతన్ని గిల్లుతూ, ఇతన్ని కొడుతూ, ఇతరులతో మరి సినిమాలకో షికార్లకో వెళ్తూ, వీధుల్లో గూటి బిళ్ళలు ఆడుతూను ఈ విధంగా గడిపేస్తూ ఉన్న వాళ్ళు ఉంటా ఉంటారు. దొంగతనాలకి అలవాటు పడిపోయిన వాళ్ళు ఉంటారు. రారా దొంగతనం చేద్దాం అంటే స్కూల్ దుమ్మా కొట్టేసేసి వాడితో కలిసి దొంగతనం చేయడానికి వెళ్ళిపోవడము, లేకపోతే సినిమాలకి షికార్లకి వెళ్ళి అవి చూడడము చేస్తూ ఉన్న వాళ్ళతో పోల్చుకుంటే మరి బాగా చదువుకున్న వాళ్ళు, అంటే దేవుని నమ్ముకుంటూ బాగా చదువుకున్న వాళ్ళు దేవుని కృప పొందుతున్నారని కదా అర్థము. చిన్నపిల్లలు మీకు అర్థమవుతుందా? మరి చిన్నపిల్లల స్థానంలో పెద్దవాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మరి ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుంచి వస్తున్నటువంటి స్పెషల్ సండే స్కూల్ క్లాస్, ఈరోజు సండే కాదు కాబట్టి చిల్డ్రన్ కోసం వస్తున్నటువంటి స్పెషల్ క్లాస్ని వారికి దయచేసి షేర్ చేసి చిన్నతనం నుండే మరి దేవునిలో మంచి విషయాల్లో వారు ఆసక్తి చూపించడానికి మరి మీ వంతు సహకారం అందిస్తూ వాళ్ళ భవిష్యత్తుని మంచిగా తీర్చిదిద్దే విషయంలో దేవుడు ఏ విధంగా కృప చూపిస్తున్నాడో అది మీరు కూడా అర్థం చేసుకొని మరి ఆ పిల్లల్ని చిన్నతనం నుంచే మంచిలో ఉండడానికి చూస్తూ ఉంటూ పెద్దయ్యాక వాళ్ళ ద్వారా వచ్చే పెద్ద పెద్ద ఉపద్రవాలు, అపాయాలు మరి తల్లిదండ్రులు తప్పించుకోవాలని కోరుకుంటున్నాను. మరి ఆ విధంగా ఎవరైతే అంతంత ప్రమాదాల నుంచి, అపాయాల నుంచి తప్పించబడుతున్నారో మరి ఆ తల్లిదండ్రులు కూడా దేవుని కృప ఉందని అర్థం చేసుకోవాలి. మరి ఎంతోమంది తల్లిదండ్రులు వాళ్ళు తమ బిడ్డల జీవితాలు పాడైపోతున్నాయి, నాశనం అయిపోతున్నాయి. మేము కష్టపడిన కష్టం అంతా ఏమైపోయింది, మేము పనిచేసిన పని అంతా ఏమైపోయింది, మేము చూపించిన ప్రేమ అంతా ఏమైపోయింది, మేము చూపించిన శ్రద్ధ అంతా ఏమైపోయింది అని బాధపడే తల్లిదండ్రులు, ఆ విధంగా దేవుని కృపను కోల్పోయే తల్లిదండ్రులు ఉన్నారని గుర్తించి ఆ విధమైన తల్లిదండ్రులుగా మారక ముందే చిన్నతనం నుండే దేవుని మంచి విషయాలు ఆ బిడ్డలు ఎదగడానికి మరి మీ వంతు కృషి చేస్తూ దేవుని కృపలో మీ కుటుంబాన్ని నడిపించుకోవాలని కోరుకుంటున్నాను. చిన్నపిల్లలు, ఇప్పటికే దేవుని కృప అంటే అర్థమైందా? మరి ఆహారం లేక అలమటిస్తూ ఆకలితో కడుపులు మార్చుకొని చచ్చిపోయే పిల్లలు ఎంతోమంది ఉన్నారు. మరి దేవుడు మీకు ప్రతిదినం కూడా కావలసిన ఆహారం ఇస్తున్నాడు, కావాల్సిన శక్తి ఇస్తున్నాడు, బలం ఇస్తున్నాడు. మరి తిండి లేక చచ్చిపోయే పిల్లలు కూడా బయట ఉన్నారు చాలామంది. బట్టలు లేక చిరిగిపోయిన బట్టలు వేసుకునే పిల్లలు ఉన్నారు. శుభ్రంగా స్నానం చేసే తల్లి తండ్రి లేక మురికి బట్టలు వేసుకొని కొంపు కొడుతూ అశుభ్రంగా బురదల్లోని వీధుల్లో పశువుల మధ్య, అంటే కుక్కల మధ్య, పందుల మధ్య తమ కాలాన్ని గడిపేస్తున్న పిల్లలు ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ చూసినప్పుడు అయ్యో ఇలాంటి పిల్లలు ఉన్నారే అని జాలి పడ్డమే కాకుండా దేవుడు మిమ్మల్ని ఎంతగా ఆశీర్వదించాడో, ఎంత కృప చూపించాడో అర్థం చేసుకొని దేవుని ప్రేమను తెలుసుకొని ఆ విధంగానే దేవుని కృపలో ఇంకా ఇంకా మేము దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలనుకుంటూ దేవునికి ఇంకా కూడా ఇష్టంగా మంచిగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఆ విధంగా దేవుని కృపను గుర్తించిన వాళ్ళు ఇంకా ఇంకా దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటూ ఎదగడానికి ఆ విధంగా కృషి చేస్తారు. కొంతమంది ఏం చేస్తారు, బాగా చదివే వాళ్ళు చదవడం మానేస్తారు.
కొంచెం మంచి బుద్ధి కలిగిన వాళ్ళు చెడ్డగా మారిపోతూ ఉంటారు. అదేంట్రా అలా దొంగతనాలు చేసేవాడు కాదు కదరా నువ్వు, అలా చదవకుండా ఉండేవాడు కాదు కదరా నువ్వు, ఇలా అయిపోయావేంట్రా అని అనిపించుకునేటట్టు మరి అప్పటి వరకు దేవుని కృపని పొందుకున్న వాళ్ళు దేవుని కృపని పోగొట్టుకున్న పిల్లలు కూడా ఉంటారనమాట. మరి ఆ విధంగా మీరు ఉంటున్నారా? ఒకసారి మీరు ఏ విధంగా ఉంటున్నారో అర్థం చేసుకుంటే దీని జవాబు మీరు చెప్తారు. సరే, దేవుని పిల్లలు మన పట్ల ఆయన చూపించే కృపని, ప్రేమని, దయని మరి ఈ విధంగా అర్థం చేసుకొని గుర్తిస్తున్నారా? లేక గుర్తించకుండా ఎలాగో మాకు ఇవన్నీ వచ్చేస్తున్నాయిలే, అమ్మాయి చేస్తుందిలే, నాన్నయ్య చేస్తున్నాడులే, అందరికీ ఇస్తున్నాడుగా, మాకు ఇస్తున్నాడులే, టీచర్ చెప్పారు కాబట్టి చదువుకోవాలే, అమ్మ చెప్పింది కాబట్టి నేను ఈ పని చేయాలే అని అలా ఏమి తెలుసుకోకుండా గుడ్డిగా బతికేస్తున్నారా? అలా అయినట్లయితే కనుక మరి దేవుని కృపని గుర్తించకుండా, అర్థం చేసుకోకుండా, అంటే సరైన దేవుని జ్ఞానం లేకుండా బతికేస్తున్నారా పిల్లలు అని అర్థం. మరి ఆ విధమైన పిల్లలుగా మీరు ఉన్నారా? లేదా చక్కగా బా దేవుని ఆశీర్వాదాలు మేము పొందుకుంటున్నాం, దేవుడు మమ్మల్ని ప్రేమిస్తున్నాడు అని నిజంగా ఆ విధంగా ఆనందిస్తూ దేవుని కృపను గుర్తించిన మంచి దేవుని పిల్లలుగా ఉన్నారా? అంటే దేవుని జ్ఞానం నేర్చుకున్న పిల్లలుగా ఉన్నారా? ఒక్కసారి ఆలోచించి దేవుని కృపని ఇంకా తెలుసుకోలేని వాళ్ళు, గుర్తించలేని వాళ్ళు, అర్థం చేసుకున్న వాళ్ళు, అర్థం చేసుకోకుండా ఉన్నవాళ్ళు మరి అర్థం చేసుకోవాలని మరి మీ అందరికీ ఈరోజు ఈ పాట నేను చెప్తున్నాను. ఆయన కృప ఆకాశం కంటే ఎత్తైందంట. మరి మనం భూమి మీద ఉన్నప్పుడు మనకంటే పైన ఆకాశం ఎంత ఎత్తుగా ఉంటుంది. మరి ఆయన చూపించే కృప అంట అంత ఎత్తుగా ఉన్న ఆకాశం కన్నా కూడా చాలా ఎక్కువంట. అంటే చాలా గొప్పదనమాట, అంతకన్నా పైన ఉందంట.
మరి అదొకసారి చూద్దామా? ఆ వాక్యం నేర్చుకుంటారా? అందరికీ బైబిల్స్ ఉన్నాయా? లేదా ఇతర ఇతర బుక్స్ మాత్రమే ఉన్నాయా? 108వ అధ్యాయం కీర్తనలు 108వ అధ్యాయం. మరి వచ్చే ఆదివారానికి నేర్చుకొని దేవునిలో ఆనందించే పిల్లలుగా నాకు కనిపించాలి. అలా ఆనందిస్తున్నారని కనీసం నాకు తెలియాలి. మరి ఆ వాక్యంలో ఏముంది అంటే, యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది. యెహోవా నీ కృప ఆకాశం కంటే ఎత్తైంది. మరి అంత ఎక్కువగా ఉన్న ఆకాశం కంటే గొప్పగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఆ విధంగా ఆయనలో మనం గొప్పగా క్షేమంగా ఉన్నాము అని అర్థం. మరి ఎవరైనా ఇంత గొప్ప దేవుని కృపను పొందుకోకుండా ఉన్నట్లయితే ఆ కృప కోసం ప్రార్థన చేయాలి. ఓకే, చాలామందికి ఇలాంటి మంచి విషయాలు తెలియవు. మీకు దేవుడు ఈరోజు తెలియపరిచాడు. ఇంత మంచి పాఠం ద్వారా మిమ్మల్ని ఆశీర్వదించాడు అని అర్థం. మీ తల్లిదండ్రులు మీ ప్లేస్లో విన్నట్లయితే మరి మీ కుటుంబాన్ని, మీ తల్లిదండ్రుల్ని ఆశీర్వదించాడని అర్థం. సో వారి ద్వారా మీకు ఆశీర్వాదాలు వస్తాయి. ఆ విధంగా రేపు మీ ద్వారా వాళ్ళు బాధపడకుండా ఆనందించే తల్లిదండ్రులుగా వారు ఉండబోతున్నారు. సో ఆ విధంగా వాళ్ళపై దేవుడు చూపించిన కృప ఆకాశం కంటే ఎత్తైనది. అర్థమైందా?
దేవుడిచ్చిన జ్ఞానం చాలా ఊహించలేనంత చాలా గొప్పది, లోతైనది అని అర్థం. మనకి భూమి లోపల చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యంగా, అమ్మో అనేటట్టు ఒక డిఫరెంట్ ఫీలింగ్తో ఉంటుంది కదా. మరి ఇటువంటి ఆశీర్వాదాలు అనేవి అంత గొప్ప ఫీలింగ్ అంటే అనుభూతిని కలిగించేటువంటి ఆశీర్వాదాలని గుర్తించాలి. అంటే దేవుని ఫలాలు మనం పొందుకుంటున్నాం, ఫలాలు లేకుండా లేం. సో ఆ విధంగా దేవుని కృప ఆకాశము కంటే ఎత్తైనది. ఓకే, దేవుని పిల్లలు ఈరోజు దేవుని ద్వారా మంచి పాఠం నేర్చుకున్నారు కదా. వచ్చే వారం మరొక మంచి పాఠంతో మరలా మనం ఈ విధంగానే ఆన్లైన్ సర్వీస్లో ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ సర్వీస్లో కలుద్దాం. మరలా ఈ విధంగానే దేవునిలో ఆనందిద్దాం. అప్పటి వరకు నేను చెప్పిన వాక్యం నేర్చుకుంటూ ఉండండి. దేవునిలో ఎక్కువ పాటలు నేర్చుకుంటూ, ఆయన ప్రార్థన చేసుకుంటూ, దేవుని మాట వింటూ, అమ్మా నాన్నల్ని సంతోషపెడుతూ, అంటే వాళ్ళు చెప్పినట్టు బుద్ధిగా ఉంటూ, బాగా చదువుకుంటూ, మరి దేవుని ఆశీర్వాదాలు పొందుకున్న పిల్లలుగా అందరికీ కనిపించాలని కోరుకుంటున్నాను. ఓకే, ఏం చెప్పాను నేను వాక్యం? కీర్తనలు 108వ అధ్యాయము 4వ వచనం. యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైంది అని ఎవరైతే దేవుడా మమ్మల్ని ఇంత గొప్పగా ఆశీర్వదించావా, నీకు కృతజ్ఞతలు తండ్రి అని ఎవరైతే చెప్పారో వాళ్ళందరూ కూడా ఈ విధంగా చెప్తూ దేవుని కృపని అర్థం చేసుకున్న పిల్లలని మరొక్కసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. సరే, మరి ఇంత మంచి వాక్యం మీ స్నేహితులకి షేర్ చేసి వాళ్ళు కూడా మీలోనే ఆశీర్వాదం పొందుకోవడానికి ప్రయత్నించండి. మరి ఏమైనా పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు లాంటి వాళ్ళు విన్నట్లయితే మరి మీ కుటుంబ సభ్యుల పిల్లలకి, అలాగే ఇతర బంధువుల పిల్లలకి, మీ స్నేహితుల పిల్లలకి తప్పకుండా ఈ వాక్యం షేర్ చేసి వారు కూడా మీ పిల్లలనే ఆశీర్వాదం పొందుకోవడానికి ప్రయత్నం చేస్తూ దేవుని రాజ్య వ్యాప్తిలో పాలిభాగస్తులై దేవుని నామాన్ని మహింపరచగలరని కోరుకుంటున్నానండి. సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను.
ఆ విధంగా మీరు కూడా దేవుని ఆశీర్వాదాలు ఇంకా ఇంకా పొందుకోవడానికి, అంటే దేవునికి ఇంకా ఇంకా కృపకి పాత్రులుగా ఉండడానికి ఇది ఒక మంచి అవకాశం అని, మరి దేవుని కృప పొందుకున్న వాళ్ళకి ఏంటి మంచి అవకాశాలు వస్తాయని గుర్తించి గ్రహించి, ఆ అవకాశాలు లేని వాళ్ళని గుర్తించి మరి దేవుని నామాన్ని ఈ విధంగా కూడా మహిమపరచగలరని సవినయంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మరి తప్పకుండా రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి ప్రేమతో. సబ్స్క్రైబ్ చేయండి ఇంకా చేయని వాళ్ళు, ఇతరుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించి వాళ్ళు కూడా మంచిలో ఆనందించడానికి మరి మీ వంతు సహకారం అందించండి. ఇట్లు ప్రియ క్రీస్తు దాసురాలు B Vijayavahini, online Sunday school teacher or sister, ఆత్మీయ మేల్కొల్పు ministries, light of Bible channel in YouTube, East Godavari district, Thurpu Godavari జిల్లా, near Rajamahendravaram. Phone number 9014340294. Thank you all for watching and subscribe. Please keep watching and subscribe. May God bless you all children. పిల్లలు, దేవుడు మిమ్మల్ని తన కృపతో ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరలా కలుద్దాం. హాయ్ అక్క, వేల్పుల డేవిడ్ గారు హాయ్ అక్క అంటున్నారు. హాయ్ అండి. గల్లా శ్రీను గారు గుడ్ మార్నింగ్ చెప్పారు. దేవుని పరిశుద్ధ నామంలో మీకు శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ లైవ్ చాట్లో పాల్గొన్న వారండి, వీరికి దేవుని ఆశీర్వాదాలు ప్రకటించేస్తున్నాను.